అయ్యా కింద దండ దేవుని డోర్కు పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ దండ వేద్దాము.
ధర కట్టాను.
ఎప్పుడు పోదామన్నావు అన్న? నువ్వు అన్నావా అన్న?
నిన్న ఎల్లో చీర కట్టినాం కదా బిడ్డ, ఇప్పుడేమో ఇలా మహాలక్ష్మీదేవి పింకు చీర కట్టాలి. కట్టరు బిడ్డ, కావు రారా.
దారం ఇది కొంచెం ముడేద్దామా?
మూడే ఇక్కడ కొనుక్కున్నా.
దారం తీసుకో.
దీపము ఆ పైలము
చదువుకుంటున్నాను.
దా, అట్లా రా.
పూల దండ రెడీ అయ్యండి. నిమ్మకాయలు గుచ్చిన వారా?
గుచ్చుతున్నామా?
నిమ్మకాయల దండ రెడీ.
ఇక్కడ
మల్లెపూలు ఎలా పెట్టినారు? మల్లెపూలు పైన ఫ్రిడ్జ్లో పెట్టేసి.
మల్లెపూల
ఇప్పుడు నేను దండ దండ నిలబెట్టిండ్రు నాని, పూల దండ నిలబెట్టిండ్రా తెలియదా?
చాలా
పైన కింది ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిందిరా, పైన ఫ్రిడ్జ్ లో పెట్టింటే పో దండ.
చిన్నారి పూల దగ్గర పోయిండే నాని.
అవునా? మళ్ళీ నిమ్మకాయలు గుచ్చి ఆ పూలదండ ఫ్రెష్ అయ్యి
ఓకే, ఇరవై ఐదు చాలు కదా మమ్మీ?
ఇరవై ఐదు నిమ్మకాయలు గుచ్చి బిడ్డ. తమ్ముడు పూలదండ ఏమైనా తెచ్చినాక ఇయ్యి.
ఏం చెప్తున్నాను?
అమ్ములు చిట్టి తల్లి, ఆడపిల్లలు కదా, ఈ మంగళారతులు కట్టుకోదురా అని బిడ్డ. మంగళారతులు ఇక కొబ్బరికాయ కొట్టడానికి చెమ్ము మంచిగా రెడీ చేస్తారండి, తెల్లగా తోముతారండి.
ఈ నవరాత్రుల అరటి పండ్లు ఫుల్ రేటు ఉన్నాయి. ఇగో తీసుకో ఇక.
అవునా బావా?
అవును మళ్ళా
ఇక భూములు కూడా బాగా రేటుని
పూలదండ పండ్లు.
ఆ,
అయ్యో,
అక్కడ
మస్తు ఘోరంగా అమ్ముతారు ఈ నవరాత్రుల సీజన్ అని.
వెరీ గుడ్.
నవరాత్రి అంతే మరి.
అంతే మళ్ళీ ఎట్లయితే మనం
పూలదండ కోసం వెయిట్ చేస్తున్నాం.
పండ్ల టైం అన్నీ అట్టే అమ్ముతారు మరి, రేట్ ఎక్కువ ఉంటుంది
ఉమ్,
ఎంత రేట్లో కొనాలి
ఇప్పుడేనా?
ఏం చేస్తాం అంతేగా.
బిడ్డ దేవుడు అంటే?
ఆ,
అంతే మరి.
సరిపోద్ది, చిన్న
దేవుడు అన్నప్పుడు భక్తి మనకు, ఎంత రేట్లైనా కొనాలి మనం.
అంతే అమ్మా, దేవుని దేవుని టైంలోనే తీసుకుంటారు, తర్వాత తీసుకోరుగా.
అందుకంటే
వాళ్ళు కూడా ఎక్కువ రేట్ అమ్ముతారు.
అంతే బిడ్డ.
నిన్న మొన్న కరెక్ట్ చిన్న.
అమ్మమ్మ ఇగో కడిగేసి.
బా మంచిగా మెరుస్తున్నాయి రా, తెల్ల గడిగిరుగా.
ఓకే, ఇది ముట్టించినాక ఆడిద్దాం, పూజ చేద్దాం. నిమ్మకాయలు దండ
నార్మల్ మ్యూజిషియన్ పెట్టుకున్నావు.
నేనా నువ్వు కుంకుమ అంటించుకోరాపు,
కుంకుమ పెడతారా రేనా?
వాళ్ళకు వాడికి ఎలుక కూడా మంచిగా పెట్టినారు.
గంధం పెడతాను, కుంకుమ అంటించుకోరైతే దీపం.
దాన్ని ఎలుక కూడా కరెక్ట్ ఎట్లా పెట్టినా పెట్టినారు.
పూలు దరిద్ర కోసం
జై మాత. అయ్యో పెద్దడా కలశం పూలే నువ్వు.
ఉప్పు తీసి తీయాలమ్మా, పాత తీసి కొత్త వేయాలా?
ఏనా పాత తీసేసి కొత్తయి
బాగా తీసాం.
రోజుకు రోజు ఫ్రెష్ చేయాలి నాన్న. మనం చేసే పూజ పుణ్యం అంటే గిల్లనే. ఆ శూలాలు ఆ చిత్రాలు అయినా మళ్ళీ కనబడతారు, మంచిగా పెట్టుర్రు.
నానిది ఇంకొకటి.
మమతా కావు జరుగుతుంది జరుగుతుంది. వంటలు అయినాయా బిడ్డ? అవి అరిసెలు అవ్వ కూడాలు వేడి వేడి ఇవ్వాలి.
ఇగో బగారా దమ్కిచ్చిన మమ్మీ.
ఆ.
ఇగో ఇటు కట్టు చార్జ్ ఇచ్చినాం.
ఓవా దేవునికి తెచ్చాడు ఏంటి బిడ్డ?
స్వీట్.
హర్షలు చర్యలైనా చర్యలు
అక్కడ దేవుడి దగ్గర పెట్టేసిన మళ్ళీ.
కలియా నువ్వు ఇట్లా పూజ అవుతుంది బిడ్డ, గట్ల ఎట్లా ఉంటున్నావా మధ్యలో?
దేవుడు కూడా పూజ కాడికి వచ్చిండు.
అవును కదా.
అమ్మా ఏమైంది ఇంత లేట్ అయింది అలా పూజ?
ఏం చేయాలి బిడ్డ, నా కోడళ్ళు ఇటు కొడుకులు కలిసి నువ్వు కలిసి అమ్మనైతే పెడతారు సామాన్లు వద్దా అంటే అన్ని తెచ్చేసిన స్టాకు
నాకు ఇంట్రెస్ట్ దాని మీద కానీ ఫస్ట్
సామాన్ దేనికి పోయిందా?
సామాన్లు పోయిన బిడ్డ,
టైం ఇంకా నువ్వు ఇంత రోడ్
సామాన్లు అన్ని స్టాక్ ఉండాలి అత్తమ్మ మరి.
కోడళ్ళు బెదిరియద్దు కదా నన్ను, అట్లా సామాన్లు తెచ్చేసిన బిడ్డ.
మామూలు
మళ్ళీ మీరు కూడా వచ్చారు కదా, ఇక అన్ని నిండు కూడా సామాన్లు అది ఇట్లా పట్టండి.
ఇయర్ ఇయర్ బడ్స్ ఏం
అదే లూజ్
ఏం లేవు ఇంకా.
పోలే పోలే.
ఒత్తులైతే ఇగో ఇవి అయితే ఘటాలంటారు నానా.
నిండుగా వచ్చినాయి అమ్మ, బాగా వచ్చినాయి.
పంచభూతాల దేవతలు అంటే ఇల్లేనట బిడ్డ.
అవును
భక్తితో చేస్తేనే ఇట్లా అమ్మ భక్తి ఇల్లనే ఉంటుందట, ఇల్లేనట అమ్మకి ఎక్కేది.
అవును,
మన పంతులు చెప్పబట్టాడు మంచిగా చెప్పిండు పంతులు.
చాలా బాగా వచ్చినాయి. దారమా పింసా?
పైసల దండ వేసినాం బిడ్డ, లక్ష్మీదేవి కదా ఇలా అవతారము, ఆ తల్లి లక్ష్మీదేవి కదా, ఆమె ఇచ్చిన ధనాన్ని ఆమె ఇచ్చిన పైసలు ఆమెకు చూపియాలి అట్లా. తాంబూలం ఇవ్వాలి బిడ్డ ఇట్లా, ఇలా లక్ష్మీదేవి అవతారం కదా.
ఇవాళ లక్ష్మీదేవి కాబట్టి తాంబూలం.
ఇట్లా పైసలు పెట్టి కుడుక ఒక్క పసుగొమ్ము అమ్మకు బొట్టు తాంబూలం ఇచ్చినట్టుగా గౌరమ్మ పెట్టొద్దు లక్ష్మీదేవి వాటికే ఇట్లా పెడుతున్నా బిడ్డ. మమతా కావ్య అక్కడ అగరబత్తులు వెలిగింది అసలు రేనా వెలిగింది బిడ్డ అక్కడ సమ్మక్క తల్లికి, ఇల్లో తల్లి పోచవ తల్లి
అమ్మ సాంబ్రాణి కానీ ఆర్థిక ప్రమి
అమ్మకు.
భారత్ పాట వాడాలా?
ఈరోజు విజయవాడ పోతు
మంగళారతులు కూడా ముట్టి, మంగళారతులు కూడా ముట్టించి
విక్కీ
ఇట్లా నాకెళ్ళా నేను ముట్టి.
ఆడు కొబ్బరికాయ కొడుతూ వచ్చినాడు విక్కీ ఆడు.
అంత కొబ్బరికాయ అంటే ఇష్టం అమ్మవారి కొట్టుడు.
నాని నువ్వు కొట్టని
విక్కీ అలా నువ్వు కొడతావు కొబ్బరికాయ?
అత్త కొడతాయి.
ఓకే, Very good.
ఆ, చేద్దాం.
బయట దుర్గమ్మ కొట్టు.
సరే
ఆ, నాని రోజు కొడుతుంది.
కొబ్బరికాయ తిప్పొద్దు,
కొల్తా
తిప్ప తెలుసు కదా రోజు.
ఇటు ఇట్లా కొట్టి
ఏడ కొడతావు?
బాట
ఆగు తమ్ముడు ఉన్నప్పుడు ఆగు.
ఈడ?
ఏదో కొల్తా. ఆ ఫ్రెండ్స్, పూజ చేస్తున్నాం అత్తవాళ్ళకు.
ఇటు కొబ్బరికాయ నువ్వు కొడతావా?
కన్నయ్య కన్నయ్య కొబ్బరికాయ కొడతా.
జై దుర్గమాతాకే, జై భవాని మాతాకే.
జయ నేను కొట్టాలా? జై జై.
కొబ్బరికాయ
నీకు ఇస్తా, నీకు ఇస్తా. నువ్వు బయట కొడతావు కన్నయ్య.
నువ్వు బయట కొడుతున్నావు కదా, బయట కొట్టు విక్కి.
కొబ్బరికాయ.
అలా అమ్మవారికి శనగలు, బూరెలు, పచ్చి శనగలు, నువ్వుల లడ్డు.
అది కూడా కాదు.
నువ్వుల లడ్డు.
అందరూ మాత అది తీసుకో.
అత్త నేను ఎందుకు ఎందుకు అంట?
జయ జయ కన్నయ్య, ఇవాళ అమ్మవారికి అవన్నీ
ఇట్లా
పెట్టేసి
అత్త ఎందుకు అత్త?
ఎలాంటి కాదు శనగలు అవి పెట్టాము.
శనగలు బిడ్డ, అదే పచ్చి శనగలు,
పచ్చి శనగలు, పోపు శనగలు,
అదే అరిసెలు, నువ్వుల లడ్డూలు.
నువ్వుల లడ్డు.
మరి ఇప్పుడు వంట అయింది కాబట్టి అన్ని కూరగాయలు వేసుకొని అన్నం కూడా లేకుండా
అవి కూడా పెట్టండి. అన్నం అదన్నీ ఇస్తారా?
అన్నం పెట్టి ఆరదిద్దాం. ఈ తల్లికి ఇక్కడ ఏమేమి ఎక్కించామో మళ్ళా మన గేటు మీద కూడా దుర్గమాతనే కదా, అక్కడ కూడా ఎక్కింది బిడ్డ. మళ్ళా
సరే అమ్మ, ఇగో పెడుతున్నాను.
ఎక్కించి కొబ్బరికాయ కొట్టించి పైన అమ్మకు చూపించరా బిడ్డ.
బో
కావ్య దీపం పెట్టినావు కదా,
బో అమ్మ పాల్కి, అమ్మ పాల్కి, అమ్మ పాల్కి
ఇక్కడ ఎక్కించిన మళ్ళీ అమ్మకి ఆడ ఎక్కించుకోండి బిడ్డ.
ఇగో
బాల.
నేను కాల్చు
యో యో
అగరబత్తులు లేవురా?
పోయినా అయితే
మమ్మీకి టమాటా చట్నీ,
మాట్లాడదు నాన్న.
బగారా రైస్ అది మళ్ళీ నాకు తెలుసు మా అమ్మ.
వైట్ రైస్,
వేడి వేడి చారు, నెయ్యి, నెయ్యి,
నెయ్యి.
అప్పడాలు.
అప్పడాలు ఇవి.
దేవుడా.
పాట పాడు.
రారా మంగళ
అందుకోరాహరా నా భారంబు నీవే భవానీ హరా. రారా మంగళమందుకోరాహరా నా భారంబు నీవే భవానీ హరా. కనులార నిన్ను చూడ మనసైనది, కనులార నిన్ను చూడ మనసైనది, కనవే మేళవా.
కొబ్బరికాయ అందుకో.
రారా మంగళమందు కోరాహరా నా భవానీ హరా.
జై దుర్గా మాతా की జై దుర్గా మాతా की
జై. చిని జై. మహాలక్ష్మి. బోలో దుర్గా మాతా కి జై.
జై.
బోలో విజయవాడ కనక దుర్గమ్మ కి అను.
జై.
జై దుర్గే దుర్గమాత కే జై లక్ష్మీదేవి కే.
జై. జై. జై.
జై బోలో దుర్గా మాతాకి జై బోలో దుర్గా భవానీకి జై బోలో లక్ష్మీ మాతాకి.
జై.
ఒక్క పొద్దులు విడవనికి కూర్చున్నాము. ఆడపిల్లలు వచ్చున్న, బిడ్డలు వచ్చున్న, కోడళ్ళు, నా మనవరాళ్ళు, మన్మలతోటి, కుటుంబ సభ్యులతోటి తల్లి పూజ మంచిగా నిండుగా చేసుకుంటున్నాం. కలకాలం ఇట్లనే చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ సాంప్రదాయం ఓడగొట్టుకోలు ఓడగొట్టుకోవద్దు బిడ్డలలా. నేను ఎట్లా చేస్తున్నా మీరు కూడా అట్లనే చేసుకోరు.
సరే అమ్మా.
అందరు దండం పెట్టుకొని తినండి బిడ్డ.
ఆ, సరే.
జై భవానీ.
జై భవాని.
జై భవాని.
జై భవానీ అను.
జై భవాని.
జై భవాని.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.